గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము డెబ్బై ఎనిమిదవ శ్లోకం మరియు భగవద్గీతలో చివరి శ్లోకం. యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థాధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. ఓ రాజా, యోగేశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడును గాండీవ ధనుర్ధారి అయిన అర్జునుడును ఉండు చోట సంపదలను, సర్వ విజయములను, సకల ఐశ్వర్యములను, సుస్థిరమైన నీతియు ఉండును అని నా నిశ్చితాభిప్రాయము. ఇది చివరిగా సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తున్న మాట. ఇక్కడికి భగవద్గీత పరిసమాప్తం అయిపోయింది. ఎత్ర యోగేశ్వర కృష్ణో, అర్థం చేసుకోవాలి. కృష్ణ పరమాత్మ మహాయోగేశ్వరుడు, యోగులకే యోగి, మహాయోగి, యోగేశ్వరుడు అతడు. ఈయన చేత యోగమాయ భగవద్గీత చెప్పిందని, యోగమాయ ఆధీనంలో ఈయనున్నాడని, లేకపోతే శ్యామలాదేవి భగవద్గీత చెప్పిందని ఇష్టం వచ్చినట్లుగా పిచ్చి వ్యాఖ్యానాలు కొందరు చేస్తున్నారు. అది చూసే వాళ్ళు విఘ్నతకే వదిలేస్తున్నారు. స్పష్టంగా భగవద్గీతలో ఉంటుంది, ఎత్ర యోగేశ్వర కృష్ణ, యోగేశ్వరుడైన కృష్ణ పరమాత్మ ఎక్కడుంటాడో, గాండీవ ధనుర్ధారి అయిన అర్జునుడు ఎక్కడుంటాడో అక్కడ కొన్ని ఉంటాయట. అవును, వీళ్ళిద్దరు కలిసి ఎందుకుంటారండి? మన ఇంట్లో ఉంటే కృష్ణుడి విగ్రహం ఉంటుంది, లేదా కృష్ణుడి ఫోటో ఉంటుంది, లేదా వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటుంది, అర్జునుడి ఫోటో ఉండదే. వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడుంటారు చెప్పండి? వీళ్ళిద్దరూ కలిసి భగవద్గీతలో ఉంటారు. అర్థమైంది కదా స్పష్టంగా. అంటే ఇక్కడ యోగేశ్వరుడైన కృష్ణ భగవానుడు, గాండీవ ధనుర్ధారి అయిన అర్జునుడు ఉండు చోట అంటే ఎక్కడుంటారు అంటే భగవద్గీతలో ఉంటారు. అంటే భగవద్గీత ఎక్కడ ఉంటుందో, ఉండేం చేస్తుంది? షెల్ఫ్లో పెట్టుకోవడానికా, లేదా పూజ గదిలో పెట్టేసేసి ఏదో ఒక దండం పెట్టుకోవడానికా, లేదా భగవద్గీత పెడితే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, పాజిటివ్ వైబ్స్ వస్తాయి, కుబేరుడు వస్తాడు, లక్ష్మీదేవి వస్తుంది అంటే కొందరు పెట్టుకుంటారనమాట. అందుకోసం ఆ భగవద్గీత భగవద్గీత ఎక్కడ ఉంటుందో అక్కడ ఉన్న వాళ్ళు రోజు అది చదువుతారు. ఎవరు చదువుతారో వారు ధర్మం తప్పకుండా ధర్మ మార్గంలో ప్రవర్తిల్లుతారు. ఎవరు ధర్మాన్ని పట్టుకుంటారో, ఆ ధర్మం అనే బాటలు పెడుతూ ఉంటారో, భగవద్గీతలో పరమాత్మ చెప్పినది లేదా అర్జునుడు అడిగిన సందేహాలు మనకి వచ్చి పరమాత్మ చెప్పిన జవాబులు ఏమైతే ఉన్నాయో తద్వారా సందేహాలు తీర్చుకొని మనము ఆ పరమార్థ పదంలో ప్రయాణం చేస్తామో అలాంటి చోట కృష్ణార్జునులు ఉండే చోట అంటే అది భగవద్గీతను ఎవరు అనుసంధానం చేసి ఆచరిస్తూ ఉంటే భక్తు భక్తులు, భాగవతోత్తములు, సాధకులు ఉంటారో కృష్ణార్జునులు ఉండే చోటు అంటే వాళ్ళ దగ్గర భగవద్గీత రూపంలో అని ఇక్కడ సాధకులు జిజ్ఞాసులు అర్థం చేసుకోవాలి. ఏముంటాయట?
సంపదలు అంటే మహాలక్ష్మీదేవి, సర్వ విజయములను అంటే ఓటమి అనేది వాళ్ళకి తెలియదు, వాళ్ళ జీవితంలో ఓడిపోరు, నిరాశపడరు, ఆత్మహత్యలు చేసుకోరు, కుంగిపోరు, ఒత్తిడికి గురై సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళరు, ఒత్తిడికి గురయ్యి బాధలకు లోనే గుండెపోట్లు రావు, ప్రశాంతంగా ఉంటారు. సర్వ విజయములు అంటే జీవితంలో ఓడిపోరు. సకల ఐశ్వర్యములను, ఎన్ని రకాల ఐశ్వర్యములు ఉన్నాయో అన్ని రకాల ఐశ్వర్యములు. ఏమిటి ఐశ్వర్యములు అంటే ఇప్పుడు ఈ భగవద్గీత చదవగానే మేము ఒక ఏడంతస్తుల మేడ కట్టుకుంటామా? మేము అనుకున్న పనులన్నీ చకచకా అయిపోతాయా? మేము కుబేరులం అయిపోతామా? అప్పులన్నీ తీరిపోయేసేసి కోట్లు కోట్లు సంపాదించేస్తామా అంటే ఈ కోట్లు సంపాదించి అనుభవించాలనే ఆరాటం ఎగిరిపోతుంది. పెద్ద మేడలు కట్టుకుని అందులో తిరగాలని, విలాసంగా బ్రతకాలని, ప్రపంచమంతా చూడాలని, భోగభాగ్యాలు అనుభవించాలని, భౌతిక సుఖాల్లో వెంపర్లాటలో మునిగి తేలుతూ ఉండాలని ఆరాటం అంతా అణిగిపోతుంది. ఈ ఆరాటం అణిగిపోయిన తర్వాత స్థిరంగా మిగిలినది ఏదైతే ఉంటుందో అతృప్తి అనే సంపద, ఆనందము అనే సంపద, ప్రశాంతత అనే సంపద, ఆరోగ్యము అనే సంపద, మనశ్శాంతి అనే సంపద, తాదాత్మ్యము అనే సంపద, భగవద్భక్తి అనే సంపద, ధర్మము అనే సంపద, నీతి నియమాలు అనే సంపద, సాంప్రదాయము అనే సంపద, మోక్షము అనే సంపద. చివరకు సంపదలు అంటే ఇవి. ఈ సంపదలు ఎవరికి ఉంటాయో వాళ్ళు సంపన్నులు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఇలాంటి సంపదలు ఉంటాయి. ఆ సంపదలు కాదు, పై పై కనిపించే సంపదలు అశాశ్వతమైన సంపదలు కాదు. లక్ష్మీ ప్రాప్తి వల్ల కలిగేది ఈ సంపదలు. అసలు అసలైన లక్ష్మీ ప్రాప్తి అంటే ఇది. ఆ సంపదలు భౌతికమైన సంపదలు కావు. భౌతికమైన సంపదలు కొట్టుకొస్తే రావా? ఇంకేదైనా చేసైనా సంపాదించుకోవచ్చు. అదంతా లక్ష్మీ ప్రాప్తి అనుకుంటే అదంతా లక్ష్మీ ప్రాప్తి అనుకుంటే దొంగతనాల్ని, దోపిడీల్ని, వంచనని, అవినీతిని ప్రోత్సహించినట్లు అవుతుంది, అవునా? కాబట్టి అవి లక్ష్మీ ప్రాప్తి కాదు. అసలు అసలైన లక్ష్మీ ప్రాప్తి సంపదలు, సర్వ సంపదలు, సకల ఐశ్వర్యములు అంటే ఇవి. సుస్థిరమైన నీతి. చూసారా చివరిలో ఏం చెప్తున్నారు? సుస్థిరమైన నీతి అక్కడ ఉంటుంది. సుస్థిరమైన నీతి ఉందంటే ధర్మము, సత్యము, న్యాయము, ప్రేమ, దయ అన్నీ ఉన్నట్లే కదా. అవినీతి, అక్రమము, అన్యాయము, హింస, దౌర్జన్యము, దుర్మార్గము ఇవేమీ లేనట్లే కదా. కపటము లేనట్లే కదా. ఇవన్నీ అక్కడ ఉంటాయి. ఎందుకుంటాయి ఇవన్నీ? వీటికి మించి ఏమైనా కావాలా? ఎన్ని చెప్పారు? సంపదలట, సర్వ విజయములు, సకల ఐశ్వర్యములు, సుస్థిరమైన నీతి, ఇవన్నీ ఉంటాయి. ఎందుకుంటాయి ఇవన్నీ అక్కడ? భగవంతుడు ఉన్నాడు కాబట్టి. ఎలా ఉన్నాడు? భగవద్గీత రూపంలో ఉన్నాడు. భగవద్గీత అక్కడుంటే ఎందుకు ఇవన్నీ వస్తాయి అంటే అది చదివి నీవు ఆచరించి నీవు బాగుపడితే ఇవన్నీ నీ వశమవుతాయి. కొందరికి కొన్ని విషయాల పట్ల వెర్రి ఆరాటాలు ఉంటాయి. తెగధనం సంపాదించాలని, పెద్ద పెద్ద కారుల్లో తిరగాలని, ఇంకా ఏవేవో చేయాలని, ఇంకా ఏవేవో అనుభవించాలని. ఈ ఆరాటాలు మేము ప్రయత్నపూర్వకంగా అణుచుకోలేకపోతున్నాం అనుకుంటారు కొందరు. భగవద్గీత నిదానంగా చదివి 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 కాస్త అర్థం చేసుకున్న ఆచరణలో పెట్టగా ఈ సాధనా క్రమంలో ఆరాటాలు వాంతటంటే అవి ఎగిరిపోతాయి.
వాటంతట అవే లేకుండా తుడిచిపెట్టుకుపోతాయి, అణిగిపోతాయి. ఏమిటి దాని గురించి ప్రత్యేకంగా ప్రయత్నం అక్కర్లేదు. ఇది చదివి అర్థం చేసుకుని ఆచరణలో పెట్టేస్తే ఆటోమేటిక్గా అయిపోతాయి. ఇది నా నిశ్చితమైన అభిప్రాయము. నేను నిశ్చయంగా చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే లైవ్లో నేను అదంతా దర్శించాను. పరమాత్మ స్వరూప స్వభావాలని నేను చూశాను. భగవంతుడి విరాట్ రూపం నేను చూశాను. అతి గోప్యమైన జ్ఞానం పరమాత్ముడు అర్జునుడికి ఉపదేశిస్తుంటే లైవ్లో నేను చూస్తూ విన్నాను. కర్తవ్యం నుండి వంచితుడయ్యి భయపడుతూ బాధపడుతూ ఊగిసలాడుతూ ఉన్న అర్జునుడిని కాసేపట్లో భగవద్గీత ప్రబోధం ద్వారా తిరిగి కర్తవ్యము అనే క్రమంలో నిలబెట్టి భగవంతుడు అర్జునుడు అర్జునుడితో యుద్ధం చేపించారు. నిత్య జీవితంలో మనకి కూడా ఇది చెయ్యాలా, ఇది వద్దా, మన జీవితం ఏంటి, ఎలాగా, నేను ఎలా నిలబడాలి, ఏ విధంగా నిలదొక్కుని ముందుకు వెళ్ళాలి, ఎలా గమ్యం చేరాలి. ఒక మనిషి తన గమ్యం పూర్తిగా లేదా తన లక్ష్యం పూర్తిగా చేరే దారిలో ఎన్నో అడ్డంకులు, ఎన్నో ఒడిదుడుకులు, పడగొట్టటాలు లక్షా తొంభై ఉంటాయి. వీటన్నిటిని ఆలవోకగా పట్టించుకోకుండా లెక్క లేకుండా దాటుకొని అలా సునాయాసంగా వెళ్ళి గమ్యం చేరాలి అంటే భగవద్గీత ఖచ్చితంగా ఉండాలి. గీతా జ్ఞానం లేకుండా ఏ మనిషి సంసారం నుండి తరించలేడు, ఏ మనిషి తను అనుకున్న గమ్యము సాధించలేడు. గీత ఎక్కడ ఉంటుందో పరమాత్ముడు అక్కడ సుస్థిరంగా ఉంటాడు, మహాలక్ష్మి అక్కడ సుస్థిరంగా ఉంటుంది, సమస్త విజయములు కలుగుతాయి, సకల సంపదలు సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. సుస్థిరమైన నీతి, ధర్మము, న్యాయము అలాంటి వ్యక్తుల దగ్గర ఎవరు గీత నిరంతరము అధ్యయనం చేస్తారో నమ్ముతారో వాళ్ళ దగ్గర ఉంటాయి అని ఇక్కడ స్పష్టంగా భగవద్గీత చివరిలో సాక్ష్యం ఇవ్వబడింది. భగవద్గీత ఆరంభము ధృతరాష్ట్ర వాచ అనేసి ఒక అధర్మంతో ఆరంభమవుతుంది. ధృతరాష్ట్రుడు అధర్మం చేశాడంటే అధర్మమే చేశాడు. తన బిడ్డలను ఒకలాగా, తన తమ్ముడు బిడ్డలను ఒకలాగా చూశాడు. తన తమ్ముడు బిడ్డలకు అన్యాయం చేశాడు. తన బిడ్డల్ని నీచులైనా సరే కాపాడుకొని తమ్ముడు బిడ్డలు ధర్మాత్ములు, తండ్రి లేని వాళ్ళైనా కూడా వీధిలోకి నెట్టేశాడు. అలాంటి ఒక అధర్మం నుండి ఆరంభమయ్యి పరమాత్ముడు అర్జునుడు అనే ఒక ధర్మం దగ్గర భగవద్గీత ముగిసింది. అంటే ఒక అజ్ఞానం దగ్గర ఆరంభమయ్యి జ్ఞానం దగ్గర భగవద్గీత ముగిసింది. మన అందరి జీవితాలు అంతేనండి, అజ్ఞానం దగ్గర ఆరంభమవుతాయి. పుట్టినప్పుడు ఏమీ తెలియదు కదా, కాబట్టి అజ్ఞానం నుండి మనం ఆరంభమవుతాం. ఏమీ తెలియని స్థితి నుండి ఆరంభమయ్యి కొంచెం కొంచెం కొంచెంగా తెలుసుకొని పోయే లోపల జ్ఞాన సముపార్జన చేసి ప్రాణాలు వదిలేసిన వాళ్ళు విదేహులవుతారు, అంటే భగవంతుడిని పొందుతారు. లేదా అజ్ఞానంలోనే పుట్టాము, అజ్ఞానంలోనే పోయామంటే మరలా జన్మల పరంపర తగ్గ తప్పదు. కాబట్టి భగవద్గీత అజ్ఞానం అనే ధృతరాష్ట్రుడి దగ్గర నుండి ఆరంభమయ్యి జ్ఞానము అనే సంజయుడిచ్చిన సాక్ష్యం దగ్గర పూర్తవుతుంది. ఇలాగ ఎన్నో రహస్యాల పరంపర భగవద్గీతలో మనకి ప్రతి శ్లోకంలో ప్రతి పదంలోనూ మనకు కనపడతాయి. సాధకులు జిజ్ఞాసులు బాగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఇంకా ఏముంది తెలుసుకుందాము, తెలుసుకున్నది మనసులో నిలుపుకుందాము, ఆచరిద్దాము అనే ఒక ప్రయత్నం చేసుకోవాలి. ఇక్కడికి భగవద్గీత పూర్తయింది.
ఏడు వందల శ్లోకాలు ఏడు వందల రోజులు చెప్పుకున్నాం. దగ్గర దగ్గరగా పూర్తి రెండు సంవత్సరాలు చెప్పుకున్నాము. మరలా ప్రతి అధ్యాయానికి చివరిలో ఉండే ఫలస్మృతి, ఆ ఫలస్మృతి ఒక రోజు, పద్దెనిమిది అధ్యాయాలకు పద్దెనిమిది ఫలస్మృతులు, అంటే ఏడు వందల పద్దెనిమిది రోజులు. ఈ అధ్యాయానికి ఫలస్మృతి రేపటి వీడియోలో వస్తుంది. ఏడు వందల పద్దెనిమిది రోజులు ఎలాగో భగవత్ కృప వలన భగవద్గీత పూర్తి చేసుకున్నాం మనము. పునః పునః అని చెప్తున్నాడు ఇక్కడ సంజయుడు. ఎన్నటి శ్లోకంలో విస్మయోమే మహాన్ రాజన హృష్యామి చ పునః పునః, మరలా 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 స్మరించుకొని ఆనందంతో తన్మయత్వంతో ఉన్నాను రాజా అని చెప్తున్నాడు సంజయుడు. కాబట్టి మరలా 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 భగవద్గీత చెప్పుకుంటూ ఉండాలి, పునః పునః స్మరించుకుంటూ ఉండాలి. ఎప్పుడు కాస్త జీవితంలో వెనకడుగు వేసిన, చతికిలబడిన, బాధ అనిపించిన గీతా శ్లోకం నీకు గుర్తుకొచ్చి నీవు మేరు సమాన ధీరత్వంతో లేచి నిలబడగలగాలి. ఆ విధమైన బలము, ప్రోత్సాహము, స్థైర్యము, ఆశీర్వచనం నీకు భగవద్గీత అందిస్తుంది. కాబట్టి బాగుపడాలనుకునేవారు సర్వకాల సర్వావస్థలు ఎందు కూడా భగవద్గీతను విడిచిపెట్టకూడదు. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.